Honorable Vice President of India, Sri C.P. Radhakrishnan ji, Honorable Governor of Telangana, Dev Sharma ji, Honorable Chief Minister of Andhra Pradesh, Chandrababu Naidu garu, Andhra Pradesh Honorable Chief Minister of Telangana, Revanth Reddy garu, Union Ministers Rammohan Naidu garu, Kishan Reddy garu, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులు, కేంద్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు, రామోజీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా పత్రికా ప్రతినిధులు, సోదరి సోదరీమణులారా, మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేడు రామోజీరావు గారి జయంతి. ఈరోజు వారి జీవితం, కృషి, త్యాగం మరియు సందేశాత్మకమైనటువంటి వారసత్వాన్ని స్మరించుకునేందుకు, అదేవిధంగా ఆధునిక భారతదేశ జర్నలిజం యొక్క పరిణామ గాథను జ్ఞాపకం చేసుకునేందుకు సరైనటువంటి సమయం అని భావిస్తున్నా. The God father అనేటటువంటి నవల్లో రచయిత చెప్తాడు, great men are not born great, they grow great. అది రామోజీరావు గారి విషయంలో సరిగ్గా సరిపోతుంది. రామోజీరావు గారు ఒక నైతిక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఈనాడు ఆయన పత్రికను స్థాపించటమే కాకుండా తన పత్రిక ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మరి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆయన చేసినటువంటి కృషి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాదు, ఆయన తన పత్రికను ఏనాడు కూడా స్వప్రయోజనాల కోసం వాడుకోలా, తన వ్యాపార సంస్థలకు ఆయుధంలా, రక్షణలా వాడుకోలా. అదేవిధంగా పత్రికలో లేదా టీవీలో ప్రజలకు సరైనటువంటి సమాచారం అందించి మరి వారిని చైతన్యవంతం చేసి ప్రజాస్వామ్య పరిరక్షణలో, దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. రామోజీరావు గారు ఎప్పుడు అధికారాన్ని కోరుకోలా. అదేవిధంగా ఆయనకు అత్యంత విలువైనది తన పాఠకులు, ప్రేక్షకుల యొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని ఆయన చివరి నిమిషం వరకు ఒమ్ము చేయలేదనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అత్యంత క్లిష్టమైన సమయాల్లో కూడా ఆయన స్వతంత్ర మరియు వాస్తవికత జర్నలిజాన్ని నుంచి ఏనాడు విడిపోలా. అది పత్రికా రంగంలో ఒక దీపస్తంభంలాగా ఆయన పత్రికను నడిపాడు. ఆయన దృష్టిలో పత్రిక నడపడం అనేది ఒక పవిత్రమైనటువంటి బాధ్యత. ప్రజల పట్ల నిజాయితీతో జీవించడం ఆయన గొప్పగా భావించారు.
సమాచార హక్కు కోసం, సారా వ్యతిరేక ఉద్యమంలోనూ, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం జరిపినటువంటి ఉద్యమంలోనూ, తెలుగు భాష రక్షణ కోసం జరిపినటువంటి ఉద్యమాల్లో ఆయన ఈనాడు ద్వారా ప్రజల గొంతు కలిపి ఆ ఉద్యమాలని బలోపేతం చేసినటువంటి మహనీయుడు. ఇంత ఘనమైనటువంటి వారసత్వాన్ని నిలుపుకోవటం, ముందుకు నడపటం అనేటటువంటిది ఒక పెద్ద సవాలు. మన చుట్టూ చూస్తూనే ఉన్నాం, అనేక మంది తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తుల్ని, సామ్రాజ్యాలని ఏ విధంగా పోగొట్టుకున్నారో. అందుకు భిన్నంగా రామోజీరావు గారి వారసులు ఆయన గర్వించే విధంగా వారు నెలకొల్పేటటువంటి ఫోర్త్ ఎస్టేట్ని మరింత గొప్పగా ముందుకు నడిపిస్తున్నారు. ఆయన కుమారుడు కిరణ్ గారు, కోడళ్ళు, మనవరాళ్ళు, మనవడు, ఆయన ఎంచి ప్రోత్సహించినటువంటి ఉద్యోగులు ఆయన ఆదర్శాలను కొనసాగిస్తున్నారు. తెలుగు జాతికి ఈ విలువైన సంపద ఫలాలను ఎప్పటికీ అందేలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి రామోజీరావు గారు సిసలైన దార్శనికుడు. 1978లో మొదటిసారిగా నేను సబ్ ఎడిటర్గా ఈనాడులో ప్రవేశించాను. తర్వాత కొంతకాలానికి నేను లా యూనివర్సిటీలో సీటు రావడంతో నేను లా గ్రాడ్యుయేట్గా ఉన్నాను. అప్పటి నుంచి నాకు ఈనాడుతోటి అనేకమైనటువంటి అనుబంధాలు ఉన్నాయి. మరి అనేక సంవత్సరాల నిరంతర కృషి ద్వారా రామోజీరావు గారి సారథ్యంలో సంకల్పించినటువంటి తెలుగు భాష నుంచి తెలుగు భాషకు అర్థాలు చెప్పేటటువంటి మహానిఘంటువుని ఈరోజు మనం విడుదల చేయటం జరిగింది. ఈ సభను అలంకరించినటువంటి పెద్దల సమక్షంలో తెలుగు భాష గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను క్లుప్తంగా మీ అందరి ముందు చెప్పదలుచుకున్నాను. ఈ మహానిఘంటువు రూపకల్పన వెనుక ఎంతో మదనం జరిగింది. తెలుగు భాషను సుసంపన్నం చేసిన సమస్త రంగాల్లో తెలుగు భాష పరిపుష్టం కావాలని నమ్మిన వ్యక్తి రామోజీరావు గారు. ఈ మహానిఘంటువు నిర్మాణం జరిపి మన తెలుగు భాష విశ్వరూపాన్ని ప్రపంచానికి చూపించాలని ఆయన కొన్ని దశాబ్దాలుగా తరించారు, తప్పించారు. ఈ సందర్భంగా రామోజీరావు గారి కోరిక వారి కుటుంబ సభ్యుల ద్వారా నేను తెలుసుకున్నాను. అది మీ ముందు ఉంచుతున్నాను. నేను భారతదేశ ప్రధాన న్యాయమూర్తి ఉండగానే ఈ గొప్ప గ్రంథాన్ని ఢిల్లీ నగరంలో ఆవిష్కరింపజేసి తెలుగు జాతి ఖ్యాతిని, గొప్పతనాన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు పలు కారణాల వలన ఈ గ్రంథ ప్రచురణలో కొంత జాప్యం జరిగింది. అయినప్పటికీ ఈరోజు రామోజీరావు గారి ఆలోచనలకు అనుగుణంగా నిర్మితమైనటువంటి ఈ మహాగ్రంథ ఆవిష్కరణ జరగటం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. రామోజీరావు గారు అంటుండేవాడు తరచుగా, ఈ గ్రంథాల ప్రచురణతోనే పని అయిపోదని, తెలుగు భాష ప్రజల భాషగా నిరంతరం మార్పులతో అభివృద్ధి చెందుతూ ఉంటుందని, ఆ మార్పులను ఎప్పుడప్పుడు గమనిస్తూ ఈ నిఘంటువుతో ముద్రణలోనూ అంతర్జాలంలోనూ నవీకరించాలని, అందుకోసం ఒక శాశ్వతమైనటువంటి వ్యవస్థ అవసరమని అంటుండేవాడు. ఈ సందర్భంగా మాతృభాష గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాతృభాష కొంతమంది వ్యక్తుల యొక్క ఆకాంక్ష కాదు, భాష అనేది మన భావ వ్యక్తీకరణకు, మన గుర్తింపుకు, జాతి మనుగడకు సంబంధించినటువంటి విషయం. మీ అందరికీ తెలుసు, తెలుగు భాష లేకపోతే చరిత్ర లేదు, సంస్కృతి లేదు, ఆఖరికి జాతి మనుగడ కూడా ఉండదు అనేటటువంటి విషయం. 1966లో మే 14వ తారీఖున మన రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార భాషా చట్టం అమల్లోకి వచ్చింది. పిదప ఈ చట్టాన్ని అమలుపరిచేందుకు కొన్ని ప్రయత్నాలు జరిగాయి, కానీ అవి ఫలించలేదు. 1976-79 సంవత్సరాల్లో నామమాత్రపు ఆదేశాలతో కార్యాలయాల్లో తెలుగు భాషను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత 1983లో శ్రీ ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ కార్యాలయాల్లోనూ ముఖ్యంగా సచివాలయంలో తెలుగు భాష ఉపయోగించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అప్పుడు తెలుగు టైప్ రైటర్లను ఏర్పరిచి తెలుగు టైపిస్ట్ ఉద్యోగాలను నియమించడం జరిగింది. న్యాయ పరిపాలనా పదకోశం, కార్యాలయ పదవాళి వంటి గ్రంథాలను ప్రచురించడం జరిగింది. కానీ 1988 వరకు ఆ కార్యాచరణ అంతగా జరగలేదు. 1988లో ఎన్టీ రామారావు గారు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాడు. అధికార భాషా పరిపాలన మొత్తం కూడా తెలుగు భాషలో జరగాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుని ఆ సంవత్సరాన్ని, తెలుగు సంవత్సరాన్ని అధికార భాషా సంవత్సరంగా ప్రకటించి అప్పటి నుంచి ప్రభుత్వ కార్యకలాపాలన్నీ తెలుగులో జరగాలనేటటువంటి ఆదేశాలు ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఆ తర్వాత తెలుగు భాషకు మళ్ళా పరిపాలనలో అంత ప్రాముఖ్యత లభించలేదని చెప్పించడానికి చింతిస్తున్నాను. రామోజీరావు గారు పాత్రికేయ రంగంలో ప్రవేశించే నాటికి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న పత్రికలు ఉనికిలో ఉండేవి. ఆ పత్రికలు నెలకొన్నటువంటి ఉన్నత సాంప్రదాయాలను కొనసాగిస్తూ తెలుగు జర్నలిజంలో కొత్త ఒరవడి సృష్టించారు. ఇప్పుడు దురదృష్టవశాత్తు సోషల్ మీడియా ప్రధాన మీడియాని కబళిస్తున్నటువంటి రోజులు. రామోజీరావు గారు వంటి మార్గదర్శి మన ముందు లేకపోయారు. వెనకటి రోజుల్లో కొందరు రాజకీయ నాయకులు వెనక రౌడీలు ఉండేవాళ్ళు. మరి ఈ రోజుల్లో రౌడీల బదులు సోషల్ మీడియా ప్రవేశించింది. సోషల్ మీడియా ముసుగులో చేసే అబద్ధపు ప్రచారాలతో సమాజానికి ఎంతో నష్టం జరుగుతుంది. ఈ విషయాన్ని రాజకీయ పార్టీలు కానీ అధికార ప్రభుత్వాలు కానీ ఇంకా సరిగ్గా గుర్తించినట్టు లేదు. నేటి సమాజంలో ఒక స్మార్ట్ ఫోన్ ఉన్నటువంటి వ్యక్తి తానే పబ్లిషర్గానో మీడియా సంస్థగానో మారిపోయిన పరిస్థితి. సోషల్ మీడియా అనేది ప్రజాస్వామ్య భావ వ్యక్తీకరణకు విశాలమైనటువంటి వేదిక అయినప్పటికీ అది వెర్రితలలు వేసి తప్పుడు సమాచారం, ఫేక్ న్యూస్ ద్వారా నియంత్రణ లేకుండా సమాజానికి పెనుముప్పులా తయారైంది. ఈ నియంత్రణ లేని అశాంతభరితమైనటువంటి పరిస్థితుల్లో దుష్ప్రచారాలతో ప్రజలు వేధింపులకు గురిచేస్తుంది. బాధితులకు తిరిగి సమాధానం చెప్పే పరిస్థితి కానీ సత్యాన్ని పరిరక్షించేటటువంటి ప్రభావితమైనటువంటి యంత్రాంగంగా లేకపోవటం వల్ల, తప్పుడు ప్రచారాలను ఎదుర్కోవటం వల్ల సమస్యగా మారింది. ఈ సోషల్ మీడియా ఎక్కువ వాడటం వల్ల అనేక ఆరోగ్య మానసిక సమస్యలకు ప్రజలు బాధపడుతున్నారు. సైబర్ నేరస్తులు, బ్లాక్ మెయిలర్స్కు ఇది ఒక స్వర్గంలా మారింది. మరి ఈ కొత్త వ్యవస్థలో ఇన్ఫ్లుయెన్సర్స్ అనే కొంతమంది వీరికి తన లేనటువంటి నైపుణ్యాన్ని ఆపాదించుకుని ఒక వ్యాపారంగా మార్చుకుని బ్రతుకుతూ దాని ద్వారా ప్రజలను మోసాలు చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇంగ్లీషే భాషగా, క్రికెట్ అన్నది క్రీడగా, హింస అశ్లీలతతో సినిమాలుగా, ఎంసెట్ అన్నదే పరీక్షగా, గూండాలే హీరోలుగా, అవినీతే రాజకీయంగా, ధనార్జనే జీవిత ధ్యేయంగా, స్వార్థమే వ్యక్తిత్వంగా, వికృత పోటీతత్వమే జీవితంగా మారినటువంటి నేడు సమాజంలో మనం బ్రతుకుతున్నాం. మన తరతరాలుగా లభించినటువంటి దయ, కరుణ, ప్రేమ, ఔదార్యం, స్నేహం, సంస్కారం, సహకారం, సేవాభావం, త్యాగం, నిరాడంబరత, నిస్వార్థం, నిజాయితీ వంటి మానవ విలువలని పనికిరాని పదాలుగా మనం కొట్టివేస్తున్నటువంటి పరిస్థితి. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాలను అణిచివేసే శక్తులను ఎదుర్కొని జాతీయ సంస్కృతి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. వ్యక్తిగతంగా రామోజీరావు గారు దూరదృష్టి కలిగిన నాయకుడే మాత్రం కాదు, విశ్వసనీయమైనటువంటి స్నేహితుడు, స్థిరమైన నిబద్ధత కలిగిన వారు, విశ్వాసపాత్రులు, ఆయన సంబంధాలను గౌరవించేవాడు, మాటలు నిలబెట్టుకునేటటువంటి మనిషి. తెలుగు జాతి, సంస్కృతి, సాంప్రదాయాలను సంపూర్ణంగా వాటి వికాసాలను పరిరక్షించేందుకు రామోజీరావు గారి జీవితం ఆదర్శంగా తీసుకుని జాతి పునర్నిర్మాణానికి అంకితం అవటే మనం ఆయనకు అర్పించగలిగినటువంటి నిజమైనటువంటి నివాళి. ఈ అవకాశం ఇచ్చినటువంటి రామోజీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.